తెలంగాణ వక్ఫ్ బోర్డు, ఈ తెలంగాణ వక్ఫ్ బోర్డు ఆధీనంలో ఉన్నటువంటి భూములపై వక్ఫ్ బోర్డు పోరాడుతున్నటువంటి కేసుల సంఖ్య 4000. అది 2023 వరకు. ఆ తర్వాత ఎన్ని కేసెస్ ఫైల్ చేసింది మరియు వీళ్ళ అడ్వకేట్స్, స్టాండింగ్ కౌన్సిల్ మెంబర్స్ ఇవన్నీ కూడా చూస్తే ఫైలింగ్ ఇవన్నిట్లో కూడా ఎక్కడ కూడా రికార్డ్స్ సరిగ్గా సమర్పించని కారణంగా అవతలి వాళ్ళు కేసులు గెలుస్తున్నారు. చాలా సందర్భాలలో కూడా ఎవిడెన్స్ సబ్మిట్ చేయడంలో కోర్టుకు ఈ యొక్క వక్ఫ్ బోర్డు ఫెయిల్ అవుతున్నది. కాబట్టి అవతల ఉన్నటువంటి ఆపోజిషన్ పార్టీసు ఈ యొక్క భూములను ఆక్రమించుకున్న తర్వాత కూడా సరైనటువంటి డాక్యుమెంట్స్ వక్ఫ్ బోర్డు సమర్పించనందున ఆ యొక్క కేసులను విఫలమవుతున్నది, ఓడిపోతున్నది. కాబట్టి ప్రస్తుతం ఉన్నటువంటి చైర్మన్, వక్ఫ్ బోర్డు చైర్మన్ సయ్యద్ అజ్మతుల్లా హుసేని కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత నియమించబడినటువంటి వ్యక్తి, కాంగ్రెస్ రాజకీయాల నుండి ఎదిగిన వ్యక్తి. కాబట్టి ఆయన ఏం చేస్తున్నాడు అంటే అడగడానికైతే కాదు, కానీ ఈ కేసుల విషయానికి వస్తే 4000 కేసులు, 55,000 ఎకరాల భూమిపై నడుస్తున్నటువంటి ఈ కేసు తెలంగాణ రాష్ట్రం మొత్తంలో కూడా. కానీ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మొత్తము జిల్లాలలో కూడా ఈ యొక్క కేసెస్ మరియు ఈ వక్ఫ్ బోర్డు యొక్క ఆస్తుల దురాక్రమణ అన్ని జిల్లాల్లో జరగలేదు. కానీ 5 జిల్లాల్లో మాత్రమే ఇది 5,500 ఎకరాల భూమి ఆ పరుల హస్తగతమైపోయింది, ఆ యొక్క దురాక్రమణకు గురైపోయింది. కాబట్టి అందులో కూడా ప్రప్రథమంగా వచ్చేటువంటి పేరు రంగారెడ్డి, తర్వాత మేడ్చల్ మల్కాజ్గిరి, తర్వాత మహబూబ్ నగర్, తర్వాత సంగారెడ్డి, తర్వాత నిజామాబాద్. ఈ 5 జిల్లాలలో మట్టుకి ఈ యొక్క 55,000 ఎకరాలు మరియు 4,000 కేసులు. కాబట్టి 4,000 కేసులలో ఓడిపోవడానికి గల ప్రధానమైనటువంటి కారణము అడ్వకేట్స్ లేకపోవడము, సరైనటువంటి డాక్యుమెంట్స్ను సమర్పించకపోవడము మరియు కేసును సఫలంగా చేయడానికి కాంపిటెంట్ అడ్వకేట్స్ను కూడా ఎంగేజ్ చేయకుండా ఉండడం వలననే ఈ యొక్క ఆస్తులు దురాక్రమణకు ఇన్ని సంవత్సరాల నుండి గురవుతున్నాయి. కాబట్టి పట్టించుకునేటువంటి పాపన పోవడం లేదు. ఇందుకు సంబంధించినటువంటి వాళ్ళు ఇప్పుడు All India Muslim Personal Law Board యొక్క 2025లో వచ్చినటువంటి వక్ఫ్ బోర్డు సవరణ చట్టాన్ని రద్దయ్యేంత వరకు పోరాడతామని చెప్తున్నారు. కాబట్టి 3వ తేదీన పాక్షిక బంద్ను ప్రకటించిన సందర్భంలో మరియు All India Muslim Personal Law Board ఈ యొక్క కేసులను ఏం చేయగలుగుతుంది, ఏమి చేస్తుందో వచ్చేటువంటి రోజుల్లో తేలిపోతుంది.